హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు టేస్టీ టేస్టీగా హెల్తీగా రాగిపిండి roti ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇవి చాపర్లో వేస్తున్నాను కాబట్టి ఆ సైజులో కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ చాపర్లో వేసేసి చాప్ చేస్తున్నాను. ఎంత సన్నగా చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. రాగిపిండిలో మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది, మరి పెద్ద పెద్దగా ఉంటే బాగోవు. అందుకని సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. వీలైనంత సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా వస్తుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొనేసి దాంట్లోకి నేను చూపిస్తున్న గిన్నెతో మూడు కప్పుల వరకు రాగిపిండి తీసుకున్నాను. దీనికి పర్ఫెక్ట్ కొలత ఏమి లేదు, ఉజ్జాయింపుగా తీసుకోవచ్చు మీరు. ఆ తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దాంట్లో వేసేసేయాలి రాగిపిండిలో. మీరు ఇక్కడ కావాలనుకుంటే సొరకాయ కూడా తురిమి వేసుకోవచ్చు, క్యారెట్ తురిమి వేసుకోవచ్చు. ఈ roti డైట్ చేసే వాళ్ళకి కానీ లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి. షుగర్ పేషెంట్స్ ఏమీ తినలేరు కదా, ఈ విధంగా చేసుకొని తినవచ్చు. ఆ తర్వాత దాంట్లోకి మన కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకునేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. నేను హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. ఇవి మూడు స్పూన్ల వరకు ఉంటాయి. ఇవి కూడా వేసేసి ఆ తర్వాత కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. కట్ చేసిన కరివేపాకు ఇవన్నీ వేసేసుకొనేసి బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఆనియన్లో వాటర్ అంతా రాగిపిండికి పట్టే విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. మీరు కావాలంటే అల్లం కూడా దంచి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం వేయట్లేదు, మా పిల్లలకి ఇష్టం లేదు కాబట్టి నేను కొంచెం లైట్గా అన్నీ తురిమి వేసుకుంటున్నాను. ఇలా ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకొనేసి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి.
మీరు సొరకాయ తురుము కానీ లేదంటే క్యారెట్ తురుము కానీ ఇవన్నీ వేసుకుంటే వాటర్ అసలు పట్టవండి. కాబట్టి నేను ఇక్కడ అవేం వేయలేదు కాబట్టి నాకు కొంచెం వాటర్ పట్టాయి. వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకేసుకొనేసి దాన్ని పక్కన పెట్టేసి ఒక పది నుంచి ఇరవై నిమిషాల వరకు నాననివ్వాలి. ఆ తర్వాత ఒక తడి క్లాత్, ఒక క్లాత్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ దాన్ని తడి చేసి వాటర్ అంతా పిండేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కావాల్సిన సైజులో చేత్తో ప్రెస్ చేస్తూ రోటీలా చేసుకోవడమే. ఇది ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే మనం పిండి బాగా సాఫ్ట్గా కలిపాం కాబట్టి ఈజీగానే ఉంటుంది. మీరు కావాల్సిన సైజులో పల్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న దాన్ని కొంచెం ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసేసి కొంచెం వేయండి, ఒక స్పూన్ కూడా అవసరం లేదు. కొంచెంగా ఊరికే పెనం పైన అతుక్కోకుండా ఉండడానికి అంతే. అలా ఆయిల్ వేసేసి ఈ రోటీ వేసేసి రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. బాగా పిండి అనేది బాగా ఉడికిపోతుంది, అప్పుడు బాగుంటుంది రోటీ టేస్ట్. చూడండి, మనం వేసిన పప్పులన్నీ నువ్వులు కానీ లేదంటే పెసరపప్పు కానీ అన్నీ ఎలా ఉన్నాయో చిన్న చిన్నగా బాగా రోటీ మీద బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా హెల్తీగా చేసుకొని తినండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. హెల్దీ కూడా ఎంతో. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియో లైక్ చేసి subscribe to my channel. Thank you for watching.